జై భీమ్. అంబేద్కర్ ఆశయ సాధన సమితి స్వాగతం, సుస్వాగతం. తొలివేద కాలంలో అంటే ఋగ్వేద కాలంలో క్రీస్తుపూర్వం 1500 నుండి క్రీస్తుపూర్వం 1000 వరకు భారతదేశంలో అత్యంత ప్రాచీన నాగరికత అయినటువంటి సింధు నాగరికత ఉండేది. అయితే హరప్పా నాగరికత ప్రాంతాలకు దక్షిణంగా గంగా, యమున నదుల మధ్య వికసించిన వేదకాలం నాటి నాగరికత భారతదేశ సంస్కృతికి ఒక రూపాన్నిచ్చిన ఘనత ఆర్యులకు చెందుతుంది. ఆర్యులను గురించి, వారి సంస్కృతి, నాగరికతలను గురించి తెలియజేసే ముఖ్యమైన ఆధారం ఋగ్వేదం. వేదం అంటే విజ్ఞానం అని అర్థం. ఋగ్వేదం ఆర్యులు భారతదేశంలో స్థిరపడిన విధానాన్ని తెలియజేసే ఒక చారిత్రక గ్రంథం. ఆర్యుల తొలి నివాసం ఉత్తర ధ్రువ ప్రాంత దక్షిణ రష్యా, హంగేరీ, జర్మనీ, మధ్య ఆసియా దేశాలని చరిత్రకారులు పేర్కొన్నారు. ఆర్యులు భారతదేశం చేరే నాటికి ఇక్కడ సింధు ప్రజలు ఉండేవారు. ఆర్యులు వీరిని ద్రావిడులు అని పిలిచారు. వారిలో యుద్ధాలలో జయించి వారి నగరాలను ధ్వంసం చేసి ఆర్యులు స్థిరపడినారు. ఆర్యుల తర్వాత కాలంలో పంజాబు, సింధు ప్రాంతాల నుంచి తూర్పుగా పయనించి క్రీస్తు పూర్వం 1000 సంవత్సరాల నాటికి గంగా, యమున మధ్య ప్రాంతానికి చేరి వారి నాగరికత సంస్కృతులను వ్యాపింపజేశారు. తొలి ఆర్యుల రాజకీయ, సాంఘిక, ఆర్థిక జీవన విధానాన్ని ఋగ్వేదం వివరిస్తుంది. దీనిని ఋగ్వేద నాగరికత లేదా తొలి వేద కాలపు నాగరికత అని పిలిచారు. వేదాలు సంస్కృత భాషలో ఉన్నాయి. నాడు ఉత్తర భారతదేశంలో సంస్కృత భాష వాడుకలో ఉంది. ఆర్యులంతా ఒకే జాతివారు. వీరిలో అనేక తెగలు కలవు. ఆర్యులలోని వివిధ తెగలు తమ శత్రువులైన దస్యులతో పోరాడమే కాకుండా తమలో తాము కలహించుకునేవారు. ఆనాటి దశరాజ్ఞ యుద్ధంలో భరతులనే తెగవారు 10 ఇతర ఆర్య తెగల కూటమితో పోరాడి వారిని జయించారు. తొలివేద ఆర్యుల కాలంలో తెగలు రాజన్ ఆధీనంలో ఉండేవి. రాజన్ అంటే రాజు అని అర్థం.
రాజోద్యోగులలో పురోహితుడు, సేనాని, గ్రామని ముఖ్యులు. అయితే ఋగ్వేద కాలంలో సమాజంలో వివిధ వృత్తులు వారు ఉండేవారు. వారిలో పురోహితులు, సైనికులు, రైతులు, వర్తకులు, కళాకారులు, శ్రామికులు, మత్స్యకారులు, ఆటవీకులు. అయితే వారిలో కొంతమంది ధనికులు కలరు. వారిలో పురోహితులు, బ్రాహ్మణులు, వర్తకులు. అయితే ఇతరులు పేదవారుగా ఉండేవారు. పురోహితులు నాటి ప్రజలను 4 వర్గాలుగా వ్యవస్థీకరించిరి. అవి చాతుర్వర్ణ వ్యవస్థ. మొదటి వర్గంలో బ్రాహ్మణులు, వీరు కార్యక్రమాలు నిర్వహించేవారు. రెండవ వర్గమైన పాలకులు క్షత్రియులు, యుద్ధాలు చేసి రాజ్యం పాలించేవారు, ప్రజా సంరక్షకులు. అయితే ఇక తృతీయ వర్గం వైశ్యులు, వ్యవసాయం, వర్తకం చేయవారు. పై వర్ణాలకు సేవలను అందించేవారు శూద్రులు నాలుగవ వర్ణంగా పేర్కొనబడింది. అయితే ముఖ్యంగా రాజోద్యోగులలో పురోహితుడు, సేనాని, గ్రామని ముఖ్యులు కాబట్టి సభ, సమితి అనే ప్రజాసభలు పాలనా నిర్వహణలో రాజుకు సలహాలిచ్చి అతని అధికారమును అదుపులో ఉంచేవి. పశుపోషణ, వ్యవసాయం ఋగ్వేద ఆర్యుల ప్రధాన వృత్తులు. వారికి గోవులే ప్రధాన ధనం. జీవిత అవసరాలను తీర్చడానికి కమ్మరి, కుమ్మరి, వడ్రంగి, సాలె, కంసాలి, చర్మకారుడు మొదలైన వృత్తివారు. ఆర్యులది ప్రధానంగా గ్రామీణ నాగరికత. తొలి ఆర్యులకు తెలిసిన లోహాలు రాగి, కంచు. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులనే 4 వర్ణాలుగా నాటి సమాజం విభజించబడింది. వీరిది పితృస్వామిక వ్యవస్థ. తండ్రిని గృహపతి అని పిలిచేవారు. వారు పుత్రజననం కోరుకునేవారు. యజ్ఞాలలో పురుషులతో పాటు స్త్రీలు పాల్గొనేవారు. నాడు బాల్య వివాహాలు ఉండేవి కావు. వరి, బార్లీ, పళ్ళు, గోధుమ, నువ్వులు ఆర్యులు యొక్క ప్రధాన ఆహార పదార్థాలు. వారు ఉన్ని, నూలి వస్త్రాలను, ప్రత్యేక సందర్భాలలో పట్టు వస్త్రాలను ధరించేవారు. గుర్రపు పందాలు, రథ పందాలు, చదరంగం, సంగీతం, నృత్యం ఆర్యుల ముఖ్య వినోదాలు. వివిధ సంగీత వాద్యాలను వాడేవారు.
తొలి ఆర్యులు ప్రకృతి దేవతారాధకులు. వీరిలో పురుష దేవతలకు ప్రాధాన్యం ఎక్కువ. వారు ఇంద్రుడు, వరుణుడు, అగ్ని, సూర్యుడు, చంద్రుడు, వాయువు, రుద్రుడు అనే దేవతలను పూజించారు. అయితే భారతదేశ ప్రజాస్వామిక విప్లవంలోని నిర్దిష్ట సమస్యలలో కుల వ్యవస్థ ఒకటి. భారత సమాజ పరిణామంలో ప్రత్యేక స్వభావంతో అది ముడిపడి ఉంది. కష్టజీవుల దోపిడీకి అదొక ముఖ్య సాధనంగా ఉంది. దీనికి బ్రాహ్మణ హిందూ మత ఆమోదం ఉంది. శ్రామిక ప్రజల అణిచివేతను వర్ణాశ్రమ ధర్మం చట్టబద్ధీకరించింది. ఫలితంగా ప్రజలలో ఒక వర్గం బానిసలుగా దారిద్ర్యంలోకి నెట్టబడి పశుప్రాయమైన జీవితానికి పరిమితం చేయబడింది. అనాది నుంచి ఆధునిక కాలం వరకు కష్టజీవులలో అధిక శాతాన్ని దోపిడీ, అణిచివేతలకు గురి చేయడానికి భారతదేశంలోని పాలక వర్గాలకు కుల వ్యవస్థ ఒక సిద్ధాంతంగాను సామాజిక వ్యవస్థగాను ఉపకరించింది. ఇతర దేశాల నుంచి వచ్చి భారతదేశాన్ని పాలించిన వాళ్ళు సైతం వాళ్ళ వర్గ ప్రయోజనాలకు అనుకూలంగా ఉండటంతో దానితో సర్దుకుపోయారు. మనుషులందరూ ఒక్కటేనని చెప్పే ఇస్లాము, క్రైస్తవ మతాలు కూడా దానితో సర్దుకుపోయాయి. దోపిడీ వ్యవస్థలో జోక్యం చేసుకోనందున తమ మతస్థులను కులం ఆధారంగా వర్గీకరింపబడటాన్ని ఈ మతాలు అనుమతించాయి. ఈనాటికి కూడా కుల సిద్ధాంతం అన్నది పాలకవర్గ రియాక్షనరీ సైద్ధాంతిక సూత్రంలో భాగంగా ఉండి శ్రమజీవులను విభజించి వాళ్ళలో వర్గ చైతన్యము, ఐక్య విప్లవ పోరాటము ఏర్పడకుండా అడ్డుకుంటోంది. అదే సమయంలో భారతదేశ సామాజిక ఆర్థిక జీవితంలో కుల ఆధారిత వృత్తులు, ఉత్పత్తి సంబంధాలు, కుల ఆధారిత అసమానతలు, వివక్షత, అంటరానితనం, బ్రాహ్మణ ఆధిపత్యంలో నమ్మకం వంటివి ఇంకా భాగంగానే ఉన్నాయి.
పాలక వర్గాల అవినీతిమయ ఎన్నికల రాజకీయాల్లో కులాన్ని ఉపయోగించుకుంటున్నారు. కుల వ్యవస్థను నిర్మూలించడానికి ముందుగా దాని మూలాలు ఎదిగిన విధానాన్ని అర్థం చేసుకోవాలి. తరువాత కుల వ్యవస్థకు, బ్రాహ్మణ సిద్ధాంతానికి వ్యతిరేకంగా సాగిన వివిధ పోరాటాల విజయాలను, వైఫల్యాలను అంచనా వేయాలి. అసలు కుల వ్యవస్థ పుట్టుక. కుల వ్యవస్థ చరిత్ర 3000 సంవత్సరాల నుండి ఉంది. వర్గ సమాజం ఏర్పడడం, రాజ్యం ఆవిర్భావం, ఫ్యూడల్ ఉత్పత్తి విధానం రూపొందడం, దోపిడీ పూరిత వ్యవసాయక ఆర్థిక విధానంలోకి గిరిజన తెగలను తమ తమ ఆచారాలు, పద్ధతులతో సహా నిరంతరం బలవంతంగా కలిపేసుకుంటూ ఉండడం వంటి వాటితో ఇది విడదీయలేనంతగా ముడిపడి ఉంది. ఈ వ్యవస్థ పుట్టుక, అభివృద్ధిని ఈ కాలాల ద్వారా అర్థం చేసుకోవచ్చు. మొదటగా వైదిక కాలం. క్రీస్తు పూర్వం 1500 సంవత్సరాల నుంచి ఆర్య పశుపోషక జాతులు, వ్యవసాయేతర గిరిజన తెగలు వ్యవసాయాన్ని చేపట్టిన కాలం. వ్యవసాయం ప్రధాన ఉత్పత్తి వ్యవస్థగా ఎదిగింది. క్రీస్తు పూర్వం 500 ఆ సమయంలో రాజ్యం ఆవిర్భవించింది. ఇక రెండవది క్రీస్తు పూర్వం 500 సంవత్సరాల నుంచి క్రీస్తు శకం 400 వరకు ఈ కాలంలో శూద్ర శ్రమ ఆధారంగా వ్యవసాయం విస్తరించింది. వ్యాపారం వృద్ధి, పతన దశలను ఎదుర్కొంది. చిన్న రాజ్యాల ఏర్పాటు, ఫ్యూడలిజం ఆవిర్భావం. తర్వాత మూడవది క్రీస్తు శకము 400 నుంచి ప్రస్తుతం వరకు ఈ కాలంలో ఫ్యూడలిజం వృద్ధి చెందింది. బ్రాహ్మణ హిందూ మతం, జాతి వ్యవస్థ వాటి సంక్లిష్ట మార్పులేని రూపాన్ని సంతరించుకున్నాయి. భారతదేశమంతటి విశాల దేశానికి, అత్యంత పురాతన చరిత్ర గల దేశానికి ప్రతి ప్రాంతంలో దానికే పరిమితమైన విభేదాలుంటాయి. అయితే ఈ విస్తృత ధోరణులు భారతదేశం అంతటికీ వర్తిస్తాయి. సింధులోయ నాగరికత కులం. కుల వ్యవస్థ మూలాలు మత పాలనలోని సింధులోయ నాగరికతలోనూ ద్రావిడ తెగలలో అధికంగా ఉన్న మాంత్రిక శక్తులు అంటూ పట్ల గిరిజన నమ్మకాలలోనూ ఉన్నాయని కొంతమంది మార్క్సిస్టు చరిత్రకారులు ఊహించారు. అయితే ఈ ఊహకి సమర్థనగా చెప్పుకోదగ్గ రుజువులు ఏమీ లేవు. అంతేకాకుండా అంతా తొలినాళ్లలో ఇంతటి సంక్లిష్ట వ్యవస్థ ఎందుకు ఏర్పడిందో చెప్పటానికి సరైన వివరణ లేదు. హరప్పా నగర ప్రజలు అంతర్గత అంచెల వారీ భేదాలతో కూడిన ఈ వర్గాలలో విభజించబడ్డారనడానికి ఎక్కడా దాఖలాలు లేవు. కొన్ని వస్తువులకు మాంత్రిక శక్తులు ఉన్నాయని, కొన్ని కలుషితం చేస్తాయని ఆదిమ గిరిజన జాతులు నమ్మిన మాట నిజమే. అయితే కేవలం దీన్ని బట్టి అతి పురాతన కాలంలో కూడా గిరిజన సమాజంలోని కొన్ని వర్గాలను కలుషితం చేసేవిగా శాశ్వత ముద్ర వేశారని నిర్ధారణకు రావడం సరికాదు. కాబట్టి వైదిక కాలానికి ముందు కుల వ్యవస్థ ఏదో ఒక రూపంలో ఉందన్న నిర్ధారణకి రాలేం. చరిత్ర తొలినాళ్లలో క్రీస్తు పూర్వం 3000 సంవత్సరాల నుంచి క్రీస్తు పూర్వం 1500 సంవత్సరాలు అధ్యయనం చేస్తే ఆర్య, భారత, ఐరోపా తెగలు భారతదేశంలోకి రావడానికి ముందే ఈ దేశంలో విభిన్న తెగలు, సమూహాలు వేరువేరు ఆర్థిక, సామాజిక, సాంస్కృతిక వ్యవస్థలతో ఉన్నాయని తెలుస్తుంది. కొన్ని సమాజాలలో వ్యవసాయం, శ్రమ విభజన, వాణిజ్యం కూడా ఏర్పడ్డాయి. వాటిల్లో వర్గభేదాలు స్పష్టంగా ఉన్నాయి. ఇది రాగి యుగం నాటి సంగతి. మిగిలిన సమాజాలు పోడు వ్యవసాయం, వేట, చేపలు పట్టటం, ఆహార సేకరణ వంటివి చేసేవి. కొన్ని సమాజాలు పశుపాలన చేపట్టాయి. వీటిల్లో చాలా వరకు మాతృస్వామ్య సామాజిక వ్యవస్థను కలిగి ఉండేవి. పితృస్వామ్య సామాజిక వ్యవస్థ గల పశుపోషణ చేసే భారత, ఐరోపా తెగలు భారతదేశంలో క్రీస్తుపూర్వం 1500 నుంచి అలలు అలలుగా ప్రవేశించసాగాయి. తెగ నుంచి వర్గ సమాజానికి పశుపోషణ చేసే ఆర్య తెగలు స్థానిక తెగల మధ్య ఘర్షణల కారణంగానూ, ఇనుము వాడకం, విస్తృతమైన వ్యవసాయం అభివృద్ధి చెందటంతోనూ వర్గ సమాజం ఏర్పడింది. ఉపనిషత్తు కాలాల్లో వర్గ సమాజం 4 వర్ణాల రూపాన్ని సంతరించుకుందని చెప్పవచ్చు. క్రీస్తుపూర్వం 1500 కాలంలో వైదిక ఆర్యులు పంజాబీ ప్రాంతం నుంచి ప్రవేశించి గంగా మైదానాలకు విస్తరించే సమయానికి వాళ్ళు రాచరిక అంటే క్షత్రియ, పౌరోహిత్య, బ్రాహ్మణ, సాధారణ ప్రజలుగా వైశ్య విభజించబడ్డారు. వాళ్ళు తూర్పు దిశగా విస్తరించే క్రమంలో పశుపాలక ఆర్య తెగల మధ్య స్థానిక తెగలతోనూ పశువులు, నీటి వనరులు, భూమి, ఆ తర్వాత బానిసల కోసం అనేకనేక ఘర్షణలు, యుద్ధాలలో ఓడిపోయిన తెగలలోని కొన్ని వర్గాలను బానిసలుగా మార్చేవాళ్ళు. వీళ్ళని దాసులు లేదా దస్యులు అనేవాళ్ళు. యుద్ధాల కారణంగా తెగ నాయకుల ప్రాముఖ్యత పెరిగింది. తమ అధికారాన్ని పెంచుకోవడానికి, పదిలపరుచుకోవడానికి సాంప్రదాయ ఆచారాల మీద వీళ్ళు ఆధారపడసాగారు. ఈ ఆచారాల ద్వారా అదనపు సంపదను కూడా ప్రజల నుంచి రాబట్టసాగారు. క్షత్రియులకు పశువులు, బానిసలను సాధారణ వైశ్యులు నజరానాగా సమర్పించేవాళ్ళు. బ్రాహ్మణులతో కలిసి క్షత్రియులు పెద్ద చిన్న యాగాలను అధిక సంఖ్యలో నిర్వహించసాగారు. పాలక కులీన వర్గం పురోహితులు యాగాలలో వైశ్యులు సమర్పించే బహుమతుల బలులపై జీవించసాగారు. ఈ దశలో వంశం, బంధువుల ఆధారంగా ఏర్పడిన వ్యవస్థలు ఇంకా బలీయంగా ఉండేవి. బ్రాహ్మణ, క్షత్రియ వర్ణాలు ఏర్పడిన ప్రక్రియలో ఈ పాలక కులీన వర్గంలో బంధుత్వ ఆధారిత సంబంధాలను తెంచేసింది. ఇది విస్తృత వర్గం వర్ణం ఏర్పడటానికి దారితీసింది. తెగలను అణిచివేసి వైశ్యుల నుంచి తీసుకునే బహుమతులు, నజరానాలతో ఈ పాలకవర్గం బతికే. పశువులను కాసే తెగలు వ్యవసాయం చేపట్టసాగాయి. స్థానిక తెగలలోని పూజారీ వంశాలను, నాయకుల వంశాలను బ్రాహ్మణ, క్షత్రియ వర్ణాలలో కలుపుకోసాగారు. పరాధీనులైన ఆర్యేతర తెగలు క్రమేపీ శూద్రవర్ణంగా పరిగణింపబడసాగాయి. వాళ్ళలో అందరూ బానిసలు కారు. గృహ బానిసల వ్యవస్థ ఉండేది. అయితే వైశ్య రైతాంగం, శూద్రులు పశువులను కాసేవాళ్ళు, భూములను దున్నేవాళ్ళు. క్రీస్తు పూర్వం 800 సంవత్సరాల నుంచి ఆయుధాలకే కాక వ్యవసాయం కోసం కూడా లోహాన్ని విస్తృతంగా వాడడంతో పురాతన ఆదివాసీ సమాజాల ఉత్పత్తి విధానంలో గుణాత్మకమైన మార్పు కనిపించింది. నాగలి ఆధారిత వ్యవసాయం ప్రతి సంవత్సరం అదనపు ఉత్పత్తిని గణనీయ మోతాదులో సాధించగలిగింది. దట్టమైన అడవులను కూడా నరికేసి వ్యవసాయ భూములుగా మార్చడం సాధ్యమయ్యింది. ఆ విధంగా పురాతన కాలంలో వ్యవసాయం ప్రముఖ ఉత్పత్తి వ్యవస్థగా మారడానికి ఇనుము దోహదం చేసింది. వ్యవసాయేతర తెగలను పణంగా పెట్టి వ్యవసాయం విస్తరించింది. వాళ్ళని పరాధీనులుగా చేశారు లేదా తమ సాంప్రదాయ జీవనోపాధుల నుంచి, అటవీ ప్రాంతాల నుంచి వెళ్ళగొట్టారు. కొత్త ప్రాంతాలను ఆక్రమించడం, స్థిర నివాసాలు ఏర్పడడంతో నాయకుల ప్రాముఖ్యత మరింత పెరిగింది. తెగల అల్పజనాధిపత్యం రూపొందసాగింది. తెగ నాయకులలో చాలామంది రాజులుగా మారారు.
తమ వంశస్థులు తెగల మీదే కాకుండా తమ ఆధిపత్యం ఉన్న ప్రాంతంపై కూడా తమ పాలనను పదిలం చేసుకోవడానికి పెద్ద పెద్ద యజ్ఞాలు చేపట్టసాగారు. బ్రాహ్మణ పౌరోహిత్య వర్గం వర్ణాశ్రమ ధర్మాలను ఆపాటికే రూపొందించసాగింది. ఆచారాలు మరింత సంక్లిష్ట రూపం దాల్చి విస్తృతమయ్యాయి. వీటికి ఎక్కువ మొత్తంలో సంపద అవసరం కాసాగింది. ఈ ఆచారాల ఆధారంగా అదనపు సంపద పునఃపంపిణీ అయ్యేది. బహుమతుల రూపంలో పొందిన అదనపు సంపదను క్షత్రియులు, బ్రాహ్మణ పౌరోహితులు పంచుకునేవాళ్ళు. ఈ దశలో బహుమతులు ఐచ్ఛికంగా ఇచ్చేవి కాకుండా బలవంతంగా వసూలు చేసేవాళ్ళు. రాజులు, పౌరోహితుల అధికారం పెరగడానికి, పరాధీనులైన తెగలను కింది వర్ణాలలోకి తీసుకోవడానికి ఆర్యధర్మం, వర్ణ సిద్ధాంతం చట్టబద్ధతను కల్పించాయి. వివిధ తెగల గర్భము నుంచి పుట్టిన వర్గాల సైద్ధాంతిక ప్రకటనగా అది మారింది. ఈ ఆచారాలను, బలవంతపు బహుమానాలను ఆమోదించని సమూహాలను అనార్యులుగా, మ్లేచ్చులుగా పరిగణించసాగారు. గంగా మైదానాలలో వరి సాగుతో పాటు వ్యవసాయం అభివృద్ధి చెందడం వల్ల శ్రమ విభజన ఎక్కువైంది. వాణిజ్యం వృద్ధి చెందింది. భూమిలో ప్రైవేటు ఆస్తి పెరిగింది. పట్టణాలు అభివృద్ధి చెందాయి. కొత్త వర్గాలు ఉనికిలోకి వచ్చాయి. వైశ్య వ్యాపారాలు, భూ యజమానులైన గహపతులు సొంతంగా భూమిని దున్నేవాళ్ళు కాదు. దానిని దున్నడానికి బానిసలకు, శూద్రులకు ఇచ్చేవాళ్ళు. పై రెండు వర్ణాలు కింది వర్ణాల మధ్య భూమి ఉన్నవాళ్ళు, శ్రమ చేసే వాళ్ళకి మధ్య విభేదాలు ఏర్పడసాగాయి. దీని ఫలితంగా పురాతన రాజ్యం ఏర్పడింది. మొదటి రాజ్యాలు బీహార్లోని గంగా మైదానాలలో ఏర్పడ్డాయి. పురాతన భారతదేశంలో రాజ్యం క్రీస్తుపూర్వం 6వ శతాబ్ద కాలంలో ఏర్పడిన కోసల మగధ రాచరిక రూపాన్ని తీసుకుంది. రాజ్య పూర్వ నమూనాలు ఈ తొలి రాజ్యాలు తమ పాలనకు చట్టబద్ధత కల్పించడానికి, బలోపేతం చేయడానికి యజ్ఞాలపై ఎక్కువ ఆధారపడసాగాయి. వర్ణ వ్యవస్థను, వ్యక్తిగత ఆస్తిని కాపాడడం తొలి రాజ్యాల ప్రధాన విధిగా ఉండేది. బహుమానాలకు బదులు పన్నులు వసూలు చేయసాగారు. అయితే బ్రాహ్మణులు, క్షత్రియుల పై రెండు వర్ణాలు పై పన్నులు విధించలేదు. శాశ్వత సైన్యం ఉనికిలోకి వచ్చింది. వర్ణాశ్రమ ధర్మం పాలక క్షత్రియ బ్రాహ్మణుల ప్రయోజనాలను ప్రతిబింబిస్తూ వాటికి మద్దతునిచ్చింది. వైశ్యులను, శూద్రులను బ్రాహ్మణులు, క్షత్రియులు చుట్టుముట్టి ఉన్నారు.
మరొకరికి పరాధీనుడైన వైశ్యుడును ఇష్టమొచ్చినట్లు అణిచివేతకు గురి చేయవచ్చు. మరొకరికి బానిసైన శూద్రులను ఇష్టమొచ్చినప్పుడు తొలగించవచ్చు, సంపవచ్చు. వర్గాల మధ్య తేడాలు తీవ్ర రూపం దాలుస్తున్న నేపథ్యంలో వర్ణ విభజనలు ఘనీభవించసాగాయి. సామాజికంగా దూరంగా ఉంచడం, వర్ణం లోపలే వివాహం చేసుకోవాలనడం వంటి వాటికి ప్రాధాన్యత పెరిగింది. అయితే కొత్తగా ఏర్పడిన వర్గాలు కింది రెండు వర్ణాలు పరాధీనతకు గురికాని గిరిజన సమూహాలు బ్రాహ్మణ ఆధిపత్యంలోని ఈ నిచ్చెన మెట్ల వర్ణ సిద్ధాంతాన్ని అంగీకరించలేదు. ఈ వైదిక యజ్ఞ ఆధారిత బ్రాహ్మణ వాదాన్ని, వర్ణ ఆధారిత నిచ్చెన మెట్ల సమాజాన్ని సవాలు చేస్తూ లోకాయత, మహావీర, బుద్ధ తాత్విక సిద్ధాంతాలు వ్యతిరేక ధోరణులు ఏర్పడ్డాయి. ఈ ధోరణులకు కూటములుగా సంఘటితమై ఉన్న వ్యాపారస్తులు, చేతి వృత్తుల వాళ్ళ మద్దతు, అర్ధ గిరిజన రాజులు, నాయకుల మద్దతు లభించింది. ఆ తర్వాత మౌర్యుల పాలనలో క్రీస్తుపూర్వం 4-3 శతాబ్దాలు రాజ్యం స్థిరరూపం దాల్చి యజ్ఞాల ప్రాముఖ్యత తగ్గి వ్యవసాయ ఆర్థిక విధానం ప్రముఖ రూపం సంతరించుకోవడంతో బ్రాహ్మణవాదమే మార్పునకు లోనయ్యింది. యజ్ఞాల ప్రాముఖ్యతను తగ్గించి బౌద్ధం నుంచి కొన్ని సూత్రాలను అవలంబించి బ్రాహ్మణవాదం తిరిగి తన పూర్వపు స్థాయిని పొందడానికి ప్రయత్నించింది. అయితే వ్యాపారస్తులు రాజుల ప్రాపకం కోసము, సామాజిక ఆధిపత్యం కోసము అది బౌద్ధ మతంతో, జైన మతంతో పోటీ పడాల్సి వచ్చింది. బ్రాహ్మణ క్షత్రియ ఆధిపత్యంలో కుల వ్యవస్థ బలోపేతం కావడానికి వ్యతిరేకంగా వివిధ వర్గాలు ప్రజలు సలిపిన పోరాటాలను ఇది సూచిస్తుంది. అయితే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తూ మరెన్నో మంచి విషయాలతోటి మళ్ళీ మీ ముందుకు వస్తా. అంతవరకు జై భీమ్, బాయ్ బాయ్.